Hello, welcome back to Meeseva madam channel. అందరూ ఎలా ఉన్నారండి? సంక్రాంతి నుంచి ఆర్టీసీలో మహిళలకు ఉచిత ప్రయాణం కసరత్తు ముమ్మరం, త్వరలోనే విధి విధానాలు ఖరారు. తొందరలోనే మహిళలకు ప్రభుత్వము మరో తీపి కబురు చెప్పబోతుంది. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం సంక్రాంతి నుంచి అమలు చేసేందుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. ప్రభుత్వ ఆదేశాల నేపథ్యంలో ఆర్టీసీ అధికారులు మహిళలు ఉచిత ప్రయాణంపై విధి విధానాలు రూపొందించేందుకు ముమ్మర కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే వేర్వేరు రాష్ట్రాల్లో ఉచిత బస్సు ప్రయాణం అమలవుతున్న తీరును అధ్యయనం చేసిన అధికారులు ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యంతో ప్రభుత్వంపై పడే భారం, బస్ బస్సుల లభ్యత, రోజువారీ ప్రయాణికుల సంఖ్య వంటి అంశాలపై సమగ్ర నివేదికను రూపొందించనుంది. పథకం అమలులోని లోటుపాట్లు తలెత్తకుండా స్పష్టమైన విధి విధానాలు నివేదికలో పొందుపరచనున్నారు. ఎన్నికల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్లో ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం కూడా ఒకటి. రాష్ట్ర ఆర్థిక పరిస్థితుల నేపథ్యంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలను లోటుపాట్లకు ఆస్కారం లేకుండా పగడ్బందీగా అమలు చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగానే ఒక్కొక్క పథకం అమలుపై దృష్టి సాధించిన సాధించింది. గత నెలలో సూపర్ సిక్స్ హామీల్లో ఒకటైన మహిళలకు ఉచిత సిలిండర్ల పథకం ప్రారంభించింది. రెండో పథకంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం మొదలు పెట్టాలని ప్రభుత్వం భావిస్తుంది. గతంలోనే పథకం అమలుకు పలు ప్రయత్నాలు చేసినప్పటికీ బస్సుల లభ్యత, పొరుగు రాష్ట్రాల్లో అమలు అంశాలపై తుది నివేదికను జాప్యం వంటి కారణాలతో ఆటంకం ఏర్పడింది. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో కూటమి ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టిన వెంటనే మహిళలకు ఉచిత ప్రయాణంపై ప్రత్యేకంగా దృష్టి సారించింది. అయితే రాష్ట్ర మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారి ఆదేశాల నేపథ్యంలో ఆర్టీసీ ఉన్నతాధికారులు కర్ణాటక, తెలంగాణ సహా అధికారులు ఉచిత బస్సు ప్రయాణం అమలులో చేస్తున్న రాష్ట్రాల్లో పర్యటించారు. ఒక్కొక్క రాష్ట్రంలో పథకాల అమలుకు ఒక్కొక్క పథకం ఒక్కొక్క విధంగా ఉంది. కొన్ని చోట్ల పట్టణ ప్రాంతాలకే పరిమితం కాగా కొన్ని చోట్ల రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు. అన్ని రాష్ట్రాల్లో పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ సర్వీసుల్లోనే ఉచితంగా మహిళలను ప్రయాణించేందుకు అనుమతిస్తున్నారు. ఒకవైపు ఉచిత ప్రయాణం అమల్లో కొన్ని సమస్యలు కూడా ఎదురవుతున్న విషయాన్ని అధికారులు గుర్తించారు. పథకం అమల్లోని భాగంగా బస్సుల కొరత లేకుండా పటిష్టమైన ఏర్పాట్లు చేయడంతో పాటు ఆటో డ్రైవర్ల నుంచి వచ్చే వ్యతిరేకతను కూడా దృష్టిలో పెట్టుకొని విధి విధానాలు రూపొందించే పనిలో అధికారులు ఉన్నారు. మరోవైపు ప్రభుత్వంపై పడనున్న భారంపై కూడా అధికారులు నివేదిక సిద్ధం చేయనున్నారు. సంక్రాంతి నుంచే అమలు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం సంక్రాంతి నుంచి అమలుకు ప్రభుత్వం సన్నద్ధమవుతుంది. గత మంగళవారం రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు ఆర్టీసీ అధికారులతో నిర్వహించిన సమీక్ష సమావేశంలో ఆర్టీసీ బస్సుల్లోని మహిళలకు ఉచిత ప్రయాణంపై కూడా ప్రస్తావించినట్లు తెలిసింది. ఇప్పటికే ప్రభుత్వం కొత్త బస్సుల కొనుగోలు ప్రక్రియను వేగవంతం చేసింది. కేంద్ర ప్రభుత్వం నిర్ణయంతో పలు బస్సులను స్క్రాప్ చేశారు. మరోవైపు కొత్త బస్సుల కొనుగోలు లేక బస్సుల సంఖ్య గణనీయంగా తగ్గింది.
కొన్ని రూట్లలో రాత్రి సర్వీసులను సైతం అధికారులు రద్దు చేశారు. బస్సుల కొరతను గుర్తించిన కూటమి ప్రభుత్వం కొత్త బస్సుల కొనుగోలుకు ప్రత్యేక ప్రాధాన్యత ఇస్తుంది. ఇప్పటికే ఆరు వందల వరకు కూడా కొత్త బస్సులు అందుబాటులోకి వచ్చినట్లు తెలుస్తుంది. మరో నెల రోజుల్లోని వెయ్యి బస్సుల వరకు కూడా ఆర్టీసీకి సమకూరనున్నాయి. ఇదే సమయంలో అద్దె బస్సుల సంఖ్యను కూడా ఆర్టీసీ పెద్ద ఎత్తున సమకూర్చనుంది. కొత్త బస్సులు, అద్దె బస్సులు పెరగనున్న నేపథ్యంలో ఉచిత బస్సు ప్రయాణం అమలుకు నిర్ణయించారు. అందుకే మహిళలకు అందరికీ కూడా సంక్రాంతి నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే కనుక ఖరారు చేసింది కూటమి ప్రభుత్వం మాట అండి. సో ఇది మంచి విషయమే కదండి. సంక్రాంతి అనగానే అందరూ కూడా సొంత ఊర్లకు వెళ్తారు. వాళ్ళున్న ఊర్లకు వెళ్ళడానికి ఈజీగా ఉంటుందని ఈ పథకం అప్పటి నుంచి మొదలుపెట్టారన్నమాట అండి.